హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ప్రభు భక్తి అనేటువంటి నాటికను ఐదవ తరగతి పదహైదవ లెసన్ చూడబోతున్నాము. ఇక్కడ విజయనగర సామ్రాజ్య శిల్పి శిల్పాచార్యుడు అనేటువంటి ఆయన ఉండేవాడు అనమాట. ధనాసకులైన ధనాశకు లోనై ఏం చేశాడంటే కోట రహస్యాలను శత్రువులకు చేరవేశాడనమాట. దేశద్రోహానికి పాల్పడినందుకు భర్తను అని కూడా చూడకుండా తలంచకుండా అతనికి అంతమొందించినటువంటి ఆదర్శ పత్ని యొక్క వృత్తాంతమే ఈ యొక్క నాటిక భాగము. తెర తీయబడింది. తెర అంటే మామూలుగా వచ్చేసి నాటకాలు ఆడేటప్పుడు తెరను వేస్తారు. ఏదో ఆలోచనలో ఉన్నాడనమాట. నేపథ్యం వచ్చేసి విజయనగర సామ్రాజ్య నేత శ్రీకృష్ణదేవరాయలు తన ఏకాంత మందిరంలో దీర్ఘాలోచనలో ఉన్నారు. ఇంతలో మహామంత్రి తిమ్మరసు అక్కడికి వచ్చారు. తిమ్మరసు ఈ విధంగా అంటున్నాడు, ప్రభువులకు అభివాదము. శ్రీకృష్ణదేవరాయలు అభివాదం అప్పాజీ. మళ్ళీ ఆలోచనలో పడ్డారు, అంటే ఆలోచిస్తూ ఉన్నాడనమాట. తిమ్మరసు, ప్రభువులు ఏదో దీర్ఘాలోచనలో ఉన్నట్టున్నారు అన్నారనమాట. శ్రీకృష్ణదేవరాయలు తిమ్మరసు వైపు తిరిగి చూసి, అవును అప్పాజీ, మన కోట శత్రు దుర్భేద్యమైనదని విజయనగరం వైపు కన్నెత్తి చూడడానికి కూడా శత్రువులు సాహసించలేదు. కానీ ఈ మధ్య మన కోట రహస్యాలు శత్రువులకు తెలుస్తున్నాయని నాకు అనుమానంగా ఉంది అని చెప్తూ ఉన్నారన్నమాట తిమ్మరసు. తిమ్మరసు వెంటనే ఈ విషయం గురించి మాట్లాడాలని వచ్చాను ప్రభు. బా బహమని సుల్తాన్లు మనపై దండెత్తి రావాలనే ఆలోచన ఉన్నట్లు వేగుల ద్వారా తెలిసింది. వేగులు అంటే రహస్య సిఐడి ఆఫీసర్లు అనమాట, చూసి సిపాయిలు, రహస్య సిపాయిలు. శ్రీకృష్ణదేవరాయలు అవునా అప్పాజీ, మరి మన కర్తవ్యం ఏమిటి అన్నాడు. తిమ్మరసు, అరి వీర భయంకరులైనటువంటి శత్రువులతో సైతము పోరాడి గెలవగల సమర్థులు మనవారు. కాబట్టి అది కాదు మనము కలవరపడవలసినటువంటి విషయము. మన కోట రహస్యాలు శత్రువులకి ఎలా తెలుస్తున్నాయన్నదే ప్రభు అన్నది. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు, నిజమే అప్పాజీ. తిమ్మరసు, ప్రభు మన కోట రహస్యాలు మీకు నాకు మన శిల్పి శిల్పాచార్యులకు తప్ప మరెవరికి తెలియవు. అందుకనే శిల్పాచార్యుని కదలికలపై నిఘా ఏర్పాటు చేశాను. ఈరోజు రాత్రికి మనము స్వయంగా అతన్ని గమనిద్దాము అని చెప్పి చెప్పాడనమాట. శ్రీకృష్ణదేవరాయలు అలాగే అప్పాజీ అని చెప్పి చెప్పేసరికి తెర పడింది. మరలా తెర తెరిచారు. శిల్పాచార్యుని ఇల్లు చూసినట్లయితే మసక చీకటి, తలుపులు తట్టిన శబ్దం వినిపిస్తుంది. వ్యక్తి లో గొంతుతో శిల్పాచార్య, హరే శిల్పాచార్య అంటూ అరుస్తూ ఉన్నారనమాట. వెంటనే శిల్పాచార్యుడు, ఎవరు? ఇదిగో వస్తున్నా. తలుపు తట్టిన శబ్దం వినిపించింది. వ్యక్తి మందస్వరంతో, హరే మిత్రమా, నేను సుల్తాన్ దగ్గర నుంచి వచ్చాను. శిల్పాచార్యుడు, ఓ నీవా, రా రా లోపల రా. తలుపు తీ మూసాడనమాట. వ్యక్తి, సుల్తానుకు నీవు అందజేస్తానన్న మీ కోట రహస్యాలు ఇంకా అందలేదంట, అందుకే నన్ను పంపాడు. ఇదిగో నీకు ఇవ్వమన్న సుల్తాను ఈ రూకలు పంపాడు. సంచి అందించాడనమాట. వెంటనే శిల్పాచార్యుడు సంచి అందుకుని, వీలు పడక పంపలేదు, ఈరోజు రా రాసి రేపు ఎలాగైనా పంపుతాను, ఎవరికంటా పడకుండా వెళ్ళిపోవు పో అంటూ అతను వెళ్ళిపోయాడనమాట. తలుపు మూసి మూ మూట తే దాచాడు శిల్పాచార్యుడు. చిన్న దీపం వెలిగించుకుని ఏవో పత్రాలు రాసి ఒక పెట్టెలో దాస్తున్నాడు. ఇంతలో కీర్తిమతి అతని భార్య వచ్చిందనమాట అక్కడికి.
కీర్తిమతి వచ్చి, నాదా ఏమిటండి ఆ పత్రాలు అంత భద్రంగా దాస్తున్నారు అని చెప్పి అడిగింది. శిల్పాచార్యుడు వెంటనే తడబడుతూ, ఆ హాహా అవా ఏమీ లేవు, అది సరే గాని చాలా పొద్దుపోయింది, నువ్వు వెళ్ళి పడుకో, వెళ్ళు వెళ్ళు. ఆమెను బలవంతంగా పంపించి తాను మంచంపై నడుం వాల్చాడనమాట. తెరపడింది. తర్వాత తెర దించి ఉంది. తెర ముందు నుంచి మారువేషాల్లో ఉన్నటువంటి రాయలు తిమ్మరసు మెల్లగా మాట్లాడుకుంటూ పోతున్నారనమాట. తిమ్మరసు, ప్రభు అదిగో ఇదే శిల్పాచార్యుని యొక్క ఇల్లు, వెళ్ళి గమనిద్దాం రండి అనేసరికి శ్రీకృష్ణదేవరాయలు పదండి అప్పాజీ ఇద్దరు నిష్క్రమించారు. అక్కడికి వెళ్ళారనమాట. తెర లేచింది. శిల్పాచార్యుని ఇల్లు ఒక పక్క మంచంపై శిల్పాచార్యుడు గాఢ నిద్రలో ఉన్నాడు. తిమ్మరసు రాయలు ఓ మూల తెరలో నుంచి తొంగి చూస్తూ ఉన్నారనమాట. మరొక పక్క పడుకుని ఉన్నటువంటి కీర్తిమతి లేచి పక్కనే ఉన్నటువంటి కొడుకును మెల్లగా లేపసాగింది. కీర్తిమతి మెల్లగా, నాయన ఒరే రంగాచార్య లేవరా, లే నాయనా లేవరా అంటూ లేపింది. కొడుకు ఏమిటమ్మా అన్నాడు. అరవకురా, లేలే ఆవులిస్తూ లేచి కూర్చున్నాడు చిన్నపిల్లవాడు. చప్పుడు కాకుండా వెళ్ళి మీ నాన్న శిల్పాచార్యుడు మంచంపై పొరాడు పొరలాడుతాడు, మీ నాన్న మంచం దగ్గర ఉన్నటువంటి పెట్టెలోని పత్రాలు తీసుకురా, వెళ్ళు వెళ్ళు ఊ అంటూ అరిచిందనమాట. కొడుకు, ఇంత రాత్రిలో ఏంటమ్మా ఇది, నాకు నిద్ర వస్తుంది, రేపు పొద్దున్నే తెస్తాలే అన్నాడు. కీర్తిమతి, లేదు నాయనా లేదు, రేపన్నది రూపు లేదు, ఇప్పుడే ఈ పని జరగాలి, వెళ్ళు వెళ్ళు పెట్టెలోని పత్రాలు తీసుకురా బుజ్జగించిందనమాట. కొడుకు వెంటనే అలాగేనమ్మా వెళ్ళి మెల్లగా పెట్టె తెరిచి అందులో నుండి పత్రాలు తెచ్చి తల్లికి ఇచ్చాడు. మూలనున్న దీపం వెలుతురులో వాటిని విప్పి చదివి కీర్తిమతి, మహారాజశ్రీ బీజాపూర్ సుల్తాన్ ఆదిల్ షా గారికి తమ విధేయుడు శిల్పాచార్యుడు నమస్కారాలు. మీరు పంపిన ధనం అందింది. మీరు అడిగిన విజయనగర కోట రహస్యాలు ఈ పత్రంలో రాశాను, చిత్తగించగలరు. సెలవు, మీ సేవలో శిల్పాచార్యుడు అంటూ రాశాడనమాట. కీర్తిమతి, అయ్యో ఎంత ఘోరం అండి. కొడుకు, అమ్మ ఏం జరిగిందమ్మా? కీర్తిమతి, ఏం చెప్పనురా నాయన, విజయకోట రహస్యాలు కాపాడవలసినటువంటి నీ తండ్రి స్వామి ద్రోహము దేశద్రోహం చేస్తున్నాడు, ఇది భరించరాని అపరాధం అనమాట. హే విరూపాక్ష, నన్ను క్షమించు తండ్రి, నన్ను క్షమించు. అక్కడున్న కత్తి అందుకుంది. కొడుకు భయంతో బిగ్గరగా, అమ్మ కత్ కత్తెందుకు తీస్తున్నావమ్మా అమ్మ అని చెప్పేసరికి కీర్తిమతి, ఇంతకంటే మరో దారి లేదురా నాయన. ఈ శబ్దానికి శిల్పాచార్యుడు లేచాడు. శిల్పాచార్యుడు భయాందోళనతో, కీర్తిమతి ఆ పత్రాలు ఎందుకు తీసావు, ఇటు ముందుకు వచ్చాడనమాట. కీర్తిమతి, స్వామి ఈ పత్రాలు మీకు ఇవ్వలేను, క్షమించండి. ఒక్కసారిగా భర్త వైపు అడుగేసి కత్తితో పొడిచిందనమాట. ఎవరిని? తమ భర్తని. చూడండి, ఇదంతా గమనిస్తూ ఉన్నారనమాట రాయలు తిమ్మరసు. శిల్పాచార్యుడు నేల కొరుగుతూ, అబ్బా ఎంత పని చేశావు కీర్తి, భర్తనని కూడా చూడకుండా నన్నే పొడుస్తావా అబ్బా అంటూ కింద పడ్డాడనమాట. కీర్తిమతి, దేశద్రోహి ఎవరైనా సరే వారికి ఇదే శిక్ష. తండ్రి విరూపాక్ష, విజయనగర సామ్రాజ్య రక్షణను నేను చేసినటువంటి ఈ పనికి నన్ను క్షమించేదేవా, క్షమించు. ఏ భార్య అయినా తన ముత్తైదుగానే కన్నుమూయాలనుకుంటుంది, అందుకే మీతో పాటు నేను వస్తున్నా స్వామి, తాను పొడుచుకుందనమాట. కొడుకు, అమ్మ ఏంటమ్మా ఇది, నాన్న అమ్మ ఏడవసాగాడు అనమాట చిన్నపిల్లవాడు. శిల్పాచార్యుడు బాధతో మెలికలు తిరుగుతున్నాడు. శ్రీకృష్ణదేవరాయలు తిమ్మరసు దిగ్భ్రాంతితో వచ్చారనమాట. తిమ్మరసు, కీర్తిమతి ఎంత పని చేశావమ్మా, నీ దేశభక్తి ప్రభుభక్తి సాటి లేనిది, నీ త్యాగం మరువలేనిది తల్లి. అప్పుడు వెంటనే కీర్తిమతి, అప్పాజీ, ఇదిగో నా బిడ్డ, తల్లిని తండ్రిని కోల్పోతున్న అనాథ, వీడికి మీరే దిక్కు, వీడిని మంచి పౌరునిగా దేశ సేవకునిగా తీర్చిదిద్దండి. చేతులు జోడించి శిల్పాచార్యుని కాళ్ళపై ప్రాణాలు విడిచింది. శిల్పాచార్యుడు, నన్ను క్షమించండి ప్రభు, రాయల కాళ్లపై ప్రాణాలు వదిలాడు. కొడుకు, అమ్మా నాన్న. శ్రీకృష్ణదేవరాయలు, ఏడవకు కుమార, ఏడవకు, నీ తల్లి చూపిన ప్రభుభక్తి మన సామ్రాజ్యాన్ని భవితనిచ్చింది. ఆమె ఆత్మ శాంతించుకోక శాంతించుకోక పిల్లవాడిని హత్తుకుని కళ్ళు మూసుకున్నాడు. తెరపడిందనమాట. ఈ యొక్క పాఠంలో కొత్త పదాలు వచ్చేసి అనాథ, ఏకాంతం, కడతేర్చావు, దుర్భేద్యం, దండెత్తి, దుర్ దీర్ఘాలోచన, నిఘా, ప్రభుభక్తి, పత్రాలు, పౌరుడు, మందస్వరం, మందిరం, రూకలు, వేగులు, సామ్రాజ్యం, స్వీకరించు, సామిద్రోహం. అర్థాలు వచ్చేసి దీర్ఘాలోచన లోతుగా ఆలోచించడము, దుర్భేద్యం జయింపలేనిది, వేగులు రహస్యాలు సేకరించేవారు గూఢాచారులు అనమాట, నిఘా జాగ్రత్తగా పరిశీలించడము, మందస్వరం మెల్లగా మాట్లాడడం గుసగుసలు అనమాట, కడతేర్చుట చంపడం, ఏకాంత మందిరం రహస్య విషయాలు మాట్లాడుకునేటువంటి గది అనమాట, దిగ్భ్రాంతి ఆశ్చర్యము, హత్తుకొను కౌగులించుకొను. వ్యతిరేక పదాలు ఆశ నిరాశ, కీర్తి అపకీర్తి, దుర్భేద్యం భేద్యం. కలిపి చదవండి. దీర్ఘ ప్లస్ ఆలోచన దీర్ఘాలోచన, ధన ప్లస్ ఆశ ధనాశ, శిల్ప ప్లస్ ఆచార్యుడు శిల్పాచార్యుడు. ఈ యొక్క పాఠంలో నానార్థాలు స్వామి భర్త యజమాని కుమారస్వామి, మార్గం త్రోవ ఉపాయం.